ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలైంది, కానీ ఇది మళ్ళీ రద్దు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఎందుకంటే ఏపీలో నిరుద్యోగులు చూసుకున్నట్లయితే గతం నుంచి కూడా భారీ dsc notification కోసం ఎదురు చూస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పోస్టులు ఎక్కడ కూడా చాలలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇది కాకుండా మళ్ళీ అటు బీఎడ్ వారికి ఎస్జిటి అవకాశం లేదని ఫస్ట్ చెప్పి ఇప్పుడు మళ్ళీ బీఎడ్ వారికి ఎస్జిటి అవకాశం అయితే ఉందని చెప్పారు. సో ఈ విధంగా అటు నిరుద్యోగులను మభ్యపెట్టేందుకు చేసే ప్రకటనలాగే ఉంది తప్ప ఇది ఈ నోటిఫికేషన్ అనేది నిలబడుతుందని చెప్పేసి ఎవరు అనుకుంటారు. ఎందుకంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ dsc notification అనేది మళ్ళీ కోర్టులకు వెళ్ళి పెండింగ్లో పడే అవకాశాలే కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పటికీ కూడా ఇది ఎంతవరకు జరుగుతుందని అటు అభ్యర్థుల్లో, నిరుద్యోగ అభ్యర్థులు కూడా అనుమానంగానే ఉందన్నమాట. అయితే ప్రభుత్వం మాత్రం షెడ్యూల్ ప్రకారం అన్నీ కూడా సక్రమంగా చేసుకొని వెళ్ళిపోతామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే మ్యాక్సిమం ఎస్జిటి అభ్యర్థులందరూ కూడా కోర్టులో కేసు వేయడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నోటిఫికేషన్ ఎంతవరకు నిలబడుతుందని చెప్పేసి ఎదురు చూడాలి. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.